నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం, నా పేరు కుడికాల ప్రసాద్.
ఎలా ఉంది ఇక్కడ పట్టభద్రుల ఎన్నికల బాడీ ఎలా ఉంది?
నరేంద్ర narendra modi గారి యొక్క ఆ పనితనాన్ని చూసి చాలామంది పట్టభద్రులు కానీ ఇంతకుముందు మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్స్లో కూడా అటువైపు మొగ్గు చూపారు. అంటే narendra modi గారి వైపు మొగ్గు చూపారు. narendra modi గారి యొక్క పనితనాన్ని చూసి అటువైపు మొగ్గు చూపుతున్నారు. దానిలో భాగంగా ఇప్పుడు వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించడం కోసం చాలామంది అతనికే ఓటు వేద్దామనే ఆలోచనలో ఉన్నారు. ఎందుకనంటే మిగతా ఆ ముగ్గురు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ముగ్గురు అభ్యర్థులను కనుక మనం చూసుకుంటే తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి కాంగ్రెస్లో జాయిన్ అయ్యి కాంగ్రెస్ నుంచి టికెట్ తీసుకున్నాడు. అదొక అతను పక్క పెడితే మిగతా రాకేష్ రెడ్డి అనే వ్యక్తి ప్రస్తుతం ఆయన బీజేపీలో జాయిన్ అయ్యి తర్వాత ఆ కొన్ని కారణాల వల్ల ఆయన వేరే పార్టీకి వెళ్ళడం జరిగింది. కానీ అక్కడ వాళ్ళు కూడా సపోర్ట్ చేయకపోవడం, వీళ్ళందరికంటే ఈ ముగ్గురులో కనుక చూసుకుంటే ఈ ప్రేమేందర్ రెడ్డి అనే అభ్యర్థి ఆయన మొదటి నుంచి పార్టీని నమ్ముకుని ఉన్న వ్యక్తి కాబట్టి, ప్లస్ అదొకటి మోడీ గారి యొక్క ఆహ్వానం చూసి చాలామంది ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించే ఆలోచనలో ఉన్నారు.
ఈసారి వాస్తవానికి జనాలు ఫిక్స్ అయిపోయారు ఎప్పుడో, ఖచ్చితంగా BJP అధికారంలోకి రావాలి, narendra modi గారి యొక్క అభివృద్ధి ఫలాలు ప్రతి ఒక్కరూ అందుకోవాలని చెప్పి గతంలో కూడా మొన్న ఎలక్షన్లో కూడా ఎంపీ ఎలక్షన్లో కూడా భారీ మెజార్టీతోటి మేము గెలుస్తున్నాం. ఖచ్చితంగా పదిహేడు సీ పదిహేడు పార్లమెంట్ సీట్లలో పన్నెండు ఖచ్చితంగా వస్తాయని చెప్పి మేము గంటా పదంగా చెప్తున్నాం. ఎందుకంటే మాకు మేము మేము తీసుకున్న సర్వేల ప్రకారం ఖచ్చితంగా పన్నెండు పన్నెండు పార్లమెంట్లు ఖచ్చితంగా మేము గెలుస్తున్నాం. ఆ పార్లమెంటులో ఖచ్చితంగా మా వరంగల్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా మా ప్రేమేందర్ రెడ్డి భారీ మేరతో గెలుస్తున్నాడు. ఎందుకంటే విద్యావేత్తల ఓటు ఇది, పట్టభద్రుల ఓటు, అంటే చదువుకున్న వాళ్ళ ఓటు. చదువుకున్న వాళ్ళు ఖచ్చితంగా బీజేపీకే సహకరిస్తారు. ఎందుకంటే BJP అనేది వాళ్ళకు, ఆ BJP గురించి వాళ్ళకి తెలుసు. జనాలు ఆల్రెడీ పట్టభద్రులు అందరూ ఫిక్స్ అయిపోయారు. ఈసారి భారీ మేయర్తోటి ప్రేమేందర్ రెడ్డి గారు అఖండ మేయర్తోటి గెలుస్తున్నాడు.